హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ప్రభుత్వ ఉద్యోగులకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. ఒక మంచి గుడ్ న్యూస్ అండి. డిఏల పైన, పిఆర్సీ పైన రావడం జరిగిందనమాట. ఆ వార్త ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియో షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే వేతన సవరణ సంఘం కమిటీ నివేదిక తర్వాత త్వరగా ప్రభుత్వానికి సమర్పించి మేలు చేయాలని ప్రభుత్వ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ కమిటీ చైర్మన్ డిమాండ్ చేయడం జరిగిందన్నమాట. వారితో పాటు పెండింగ్ డిఏలు, పాత పెన్షన్ విధానం అమలు వంటి డిమాండ్లు పరిష్కరించుకోవాలని కోరడం జరిగిందనమాట. ఆరోగ్య పథకాన్ని వెంటనే అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఉద్యోగుల బదిలీలు, పదోన్నతులపై కూడా ప్రభుత్వాన్ని విజ్ఞాపన చేయడం జరిగిందనమాట. అయితే తెలంగాణ ఉద్యోగులకు జేఏసీ సమావేశం బుధవారం హైదరాబాద్లో నిర్వహించడం జరిగిందనమాట. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యల సమావేశం చర్చించారు. అయితే అనంతరం భార్యాభర్తలు, వితంతులు, దివ్యాంగులు, మెడికల్ కేటగిరీ కింద ఉద్యోగులను జోన్స్ ట్రాన్స్ఫర్, పరస్పర ఎన్నికల బదిలీలు చేసినందుకు జేఏసీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపింది. ఈ సందర్భంగా జేఏసీ చైర్మన్ ఇక మాట్లాడుతూ సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని వెంటనే అమలు చేయాలని ఇక డిమాండ్ చేయడం జరిగిందనమాట. ఎన్నికల కోసం బదిలీ చేసిన తహసీల్దార్లను వెంటనే సొంత శాఖకు పంపించాలని చెప్పడం జరిగిందనమాట. ఉద్యోగుల పెండింగ్ జీపీఎఫ్, సెలవు జీతం, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగుల జేఏసీ డిమాండ్ చేసింది. బకాయి పడిన వాహన రవాణా భత్యాలను తక్షణమే విడుదల చేయాలని కోరింది. న్యాయమైన డిమాండ్ పరిష్కరించడానికి దశల వారీగా కృషి చేస్తామని జేఏసీ తెలిపిందనమాట. ఈ సమావేశంలో పలు తీర్మానాలు కూడా చేయడం జరిగిందనమాట. అయితే హౌస్ బిల్డింగ్ అడ్వాన్స్, ఇతర లోన్స్ అడ్వాన్స్ను ఇక పెంచాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగిందనమాట. ఇక అంతేకాకుండా ప్రభుత్వ కార్యాలయంలో మౌలిక సదుపాయాలు కూడా కల్పించడాన్ని ఇక చెప్పడం జరిగిందనమాట. ఇవన్నిటి పైన త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళి ఇవన్నీ కూడా ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. 26 జనవరి 26కు ఇక ఇవ్వబోతున్నట్టు, విడుదల చేయబోతున్నట్టు చెప్పడం జరిగిందనమాట సీఎం రేవంత్ రెడ్డి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్.